హలో అండి, నేను doctor Suresh Sepuri, consultant surgical gastroenterologist and laparoscopic surgeon, PACE Hospital, Hitech సిటీలో. ఈ రోజు మనం ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్యాంక్రియాస్ అంటే తెలుగులో మనం క్లోమగ్రంథి అంటాం అనమాట. క్లోమగ్రంథిలో వచ్చే క్యాన్సర్స్ నే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ అంటారు. మోస్ట్ ఆఫ్ the times ఏంటి అంటే ఇవి అడినోకార్సినోమా అని ఒక వేరియంట్ ఉంటుంది క్యాన్సర్స్ లో. ఆ వేరియంట్ ఎక్కువగా మనం చూస్తుంటాం ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ లో. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఎవరిలో వస్తుంది? ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కి. ఇవైతే ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళల్లో రిస్క్ జనరల్ పాపులేషన్ తో కంపేర్ చేస్తే ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ స్మోకింగ్, స్మోకింగ్ తో పాటు ఒబెసిటీ అంటే అధిక బరువు ఉండడం, దాంతో పాటు డయాబెటీస్, దాంతోపాటు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అని కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఉన్న వాళ్ళకి కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ఎక్కువ చూసే అవకాశం ఉంటుంది. వీటన్నిటితో కాకుండా కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ కూడా ఉన్నాయి, వాళ్ళల్లో కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తుంటాం. ఏజ్ గ్రూప్ వాళ్ళల్లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తుంటాం. మిగతా ఏ జీర్ణకోశ సంబంధించిన ప్యాంక్రియాస్ కి లాగానే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా ఎక్కువగా 50-60 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో ఎక్కువ కనిపిస్తుంటుంది అనమాట. ఎస్పెషల్లీ ఎవరికైతే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మునుపటి మాట్లాడినట్టు రిస్క్ ఫ్యాక్టర్స్ స్మోకింగ్ కానీ ఒబెసిటీ ఉన్న వాళ్ళల్లో, అది కాకుండా ఎల్డర్లీ పీపుల్లో ఎక్కువగా చూస్తుంటాం ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ అన్నది. సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వల్ల వచ్చే లక్షణాల గురించి మాట్లాడితే మనం తెలుసుకోవాల్సింది, మనం అందరికీ తెలుసు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అన్నది సైలెంట్ కిల్లర్ అని. సో ఎందుకు సైలెంట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు సైలెంట్ కిల్లర్ అంటాము? ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వల్ల వచ్చే లక్షణాలు ఉంటాయి కదా, అవి మనకి యూజువల్ గా ఏంటంటే జనరల్ సిమ్టమ్స్ లాగా ఉంటుంది. ఏదో గ్యాస్ ప్రాబ్లమ్ లాగానో, లేదా ఫుడ్ పాయిజనింగ్, ఏదో రాత్రి ఏదో తిన్నాను దానివల్ల ఫుడ్ పాయిజనింగ్ అయింది, లేకపోతే ఈ మధ్య డైటింగ్ చేస్తున్నాను దానివల్ల చేంజెస్ వస్తున్నాయని అనుకుంటుంటారు అనమాట. వీటిని సటిల్ సిమ్టమ్స్ అంటారు. ఈ subtle symptoms most of the times early symptoms అవుతుంటాయి ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించింది. కాబట్టి ఎప్పుడైతే high risk people, especially high risk people, మున్పటి చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళల్లో ఇలాంటి సటిల్ సిమ్టమ్స్ వస్తే మనం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. ఈ సటిల్ సిమ్టమ్స్ ఏంటి అంటే చెప్పినట్టు సింపుల్ గ్యాస్ ప్రాబ్లమ్, లేకపోతే ఏం తెలియకుండా అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్, అంటే మనం డైటింగ్ ఏం చేయకుండా నార్మల్ గా అన్ని తింటున్నాము అయినా కూడా బరువు తగ్గుతున్నారు అన్ని వస్తుంటారు. ఇది కూడా ఒక వన్ సిమ్టమ్ అనమాట. ఇది కాకుండా ఏంటంటే కొంతమందిలో జాండీస్ ఉంటుంది. జాండీస్ కూడా ఒక లక్షణం మన ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కి. అది కాకుండా ఎస్పెషల్లీ మన డయాబెటిక్స్ గురించి మాట్లాడితే సడన్ గా అప్పటి వరకే వాళ్ళు మంచి కంట్రోల్ గా ఉండి డయాబెటిస్ బ్లడ్ షుగర్స్ కరెక్ట్ గా మెయింటైన్ చేసే వాళ్ళలో సడన్ గా ఈ బ్లడ్ షుగర్స్ అన్నది హేవా అయిపోతాయి, అంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాయి అనమాట. అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా మనం అండర్లయింగ్ క్యాన్సర్స్ ఉండొచ్చు అనే ఒక సస్పిషన్ రేజ్ అవుతుంది.
ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ యొక్క స్టేజెస్ గురించి మాట్లాడినదైతే దీంట్లో కూడా 4 స్టేజెస్ ఉంటాయి అనమాట. ఫస్ట్ ఏమంది ఏంటంటే ఎర్లీ క్యాన్సర్. ఎర్లీ క్యాన్సర్ అంటే ఎప్పుడైతే ట్యూమర్ లెస్ దాన్ 4 సెంటీమీటర్స్ ఉంటుంది, లెస్ దాన్ 2 సెంటీమీటర్స్ ఉంటే వెరీ ఎర్లీ క్యాన్సర్స్ అంటారు. లెస్ దాన్ 4 సెంటీమీటర్స్ ఉన్నప్పుడు దీన్ని ఎర్లీ క్యాన్సర్స్ అంటారు. ఈ ఎర్లీ క్యాన్సర్స్ ఉన్నప్పుడు మనం కరెక్ట్ గా ట్రీట్ చేసామంటే వాళ్ళకి లాంగివిటీ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు బతికుండే అవకాశాలు, లేకపోతే డిజీజ్ ఫ్రీగా ఉండే అవకాశాలు, లేకపోతే క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అనమాట. ఇది కాకుండా స్టేజ్ 2 అంటే ఏంటంటే ఆ ప్యాంక్రియాస్ చుట్టుపక్కల ఉన్న లింఫ్ నోడ్స్ కి స్ప్రెడ్ అవుతుంది క్యాన్సర్, దాన్ని స్టేజ్ 2 అంటారు. స్టేజ్ 3 అంటే ప్యాంక్రియాస్ చుట్టూ ఉండే వేరే ఆర్గన్స్ కి లైక్ స్టమక్ కానీ దేనికన్నా ఇన్వాల్వ్ అవుతే దాన్ని స్టేజ్ 3 అంటారు. అది కాకుండా డిస్టెంట్ మెట్స్. డిస్టెంట్ మెట్స్ అంటే ప్యాంక్రియాస్ కాకుండా చాలా దూరంలో లివర్ లో కానీ, పెరిటోనియం అంటారు, పెరిటోనియంలో కానీ, లంగ్స్ లో కానీ, బోన్ లో కానీ ఇలాంటి వాటిల్లో కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కణాలు కనిపిస్తున్నాయి లేదా సిటీ స్కాన్ లో వాటి లక్షణాలు కనిపిస్తున్నాయి అంటే దాన్ని స్టేజ్ 4 క్యాన్సర్ అంటారు. స్టేజ్ 4 క్యాన్సర్స్ సంబంధించిన ప్రోగ్నోసిస్ అంటే వాటి రిజల్ట్స్ చాలా పూర్గా ఉంటాయి, అవుట్కమ్స్ చాలా పూర్గా ఉంటాయి. మెటాస్టాసిస్ అంటే ఏంటి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ లో? యాక్చువల్లీ మెటాస్టాసిస్ అన్నది ఒకటి టర్మ్ అంటే అది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్కే కాదు, ఏ క్యాన్సర్స్ కైనా వర్తిస్తుంది. మెటాస్టాసిస్ ఏంటి అంటే ఉండాల్సిన చోట కాకుండా వేరే చోట ఆ ప్యాంక్రియాటిక్ కణాలు స్ప్రెడ్ అయ్యి ఉంటున్నాయో వాటిని మెటాస్టాసిస్ అంటారు. అవి ఏంటంటే డిస్టెన్స్ మెట్స్, ఇంతకుముందు చెప్పినట్టు డిస్టెన్స్ మెట్ అంటే చాలా దూరంగా ఉన్న క్లోజ్ విసినిటీలో కాకుండా చుట్టుపక్కల కాకుండా వేరే దగ్గర ఉన్న ఆర్గన్ స్ప్రెడ్ అయితే దాన్ని డిస్టెంట్ మెట్ అంటారు. లేకంటే దగ్గర దగ్గర ఉన్న ఆర్గన్స్ కి స్ప్రెడ్ అయితే అదే లోకల్లీ అడ్వాన్స్ ట్యూమర్ అంటారు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ గురించి మాట్లాడినట్టయితే మేము రీసెంట్ ట్రెండ్ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ అంటే ఎంతమంది అయితే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ తో డయాగ్నోజ్ అవుతున్నారో వాటి నంబర్ క్రమేపీ పెరుగుతూ వస్తుంది. అంటే ఇప్పుడున్న ఈ సెన్సెస్ ప్రకారం మన India లో ఎవ్రీ 1 lakh population లో ఇద్దరు లేదా ముగ్గురికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వస్తుంది అనమాట. సో ఎందుకు పెరుగుతుంది ఇది దాని గురించి మాట్లాడినదైతే మోస్ట్లీ లైఫ్ స్టైల్ అనమాట. ఇప్పుడు ఏదైతే వెస్టర్నైజేషన్ అయిందో, ఫాస్ట్ ఫుడ్ కల్చర్, ఇవన్నీ మన ఆహార అలవాట్లు అన్ని మారిపోయినాయి. దానివల్ల ఏంటంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన ఇన్సిడెన్స్ కూడా మారిపోయింది. అలాగనే ఇది ఇప్పుడు మనం వెస్ట్ తో కంపేర్ చేసుకుంటే మనం బెటర్ పొజిషన్ లోనే ఉన్నాము. బట్ ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందంటే మన ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన ఇన్సిడెన్స్ పెరుగుతూనే వెళ్తుంది అనమాట. This is not good actually. So pancreatic cancer ని మనం నిర్ధారించడానికి ఇనీషియల్ గా ఏంటంటే ఎప్పుడైతే మనకి డౌట్ ఉంటుందో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉండొచ్చు అని, ఆ లక్షణాలు బట్టి ఇనీషియల్ గా మేము అడ్వైజ్ చేసేది అల్ట్రాసౌండ్ స్కాన్ అండి. అల్ట్రాసౌండ్ స్కాన్ లో ఏంటి అంటే మనకు ఒక ఫేర్ ఐడియా వస్తుంది. అల్ట్రాసౌండ్ స్కాన్ లో మనకి స్టిల్ సస్పిషన్ ఉంది అంటే అప్పుడు మనం triphasic CT or CT with pancreatic protocol అని ఉంటుంది అనమాట. ఈ సిటీ స్కాన్ చేయిస్తాం. ఇప్పుడు మన పెట్ సిటీ అవైలబిలిటీ కూడా పెరిగిపోయింది, చాలా మంచి మిషన్స్ వచ్చాయి కాబట్టి పెట్ సిటీ కూడా మేము ఇనిషియల్ డయాగ్నోసిస్ లో వాడుకునే అవకాశాలు చాలానే ఉన్నాయి.
సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే, మనం డయాగ్నోస్ చేసే టైంకి ఓన్లీ ఒక 15 to 20% of patients మాత్రమే సర్జికల్ ఫీజిబిలిటీ ఉంటుంది అనమాట. మోస్ట్ ఆఫ్ దెమ్కి అడ్వాన్స్ అయిపోయి ఉంటుంది ఆ టైంకి. సో ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ప్యాంక్రియాటిక్ సంబంధించిన అర్లీ సిమ్టమ్స్ చాలా సటిల్ గా ఉంటాయి అనమాట. మోస్ట్ ఆఫ్ the times మనం మిస్డయాగ్నోజ్ అవుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా సింపుల్ గ్యాస్ట్రైటిస్ అనుకుని టాబ్లెట్ తీసుకోవడం, లేకపోతే సెల్ఫ్ మెడికేషన్ గ్యాస్ట్రైటిస్ అనుకుని సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవడము, దానివల్ల ఏంటి అంటే ప్రాపర్ డయాగ్నోస్ వచ్చేసరికి డిజీజ్ అడ్వాన్స్ అయిపోయి ఉంటుంది. So especially high risk patients ఉంటారు. అంటే ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉంటుందో, చాలా సంవత్సరాల నుంచి స్మోకింగ్ అలవాటు ఉంటుందో, అది కాకుండా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, అంటే వాళ్ళ ఫ్యామిలీలో యంగ్ ఏజ్ లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రావడం, లేదా రెండు లేదా ఇద్దరికి లేదా ముగ్గురికి సేమ్ ఫ్యామిలీలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ డయాగ్నోజ్ అవ్వడం, ఇలాంటివి జరిగి స్ట్రాంగ్ హిస్టరీ ఉంటుందో హై రిస్క్ గ్రూప్ అంటారు అనమాట. ఈ హై రిస్క్ గ్రూప్ వాళ్ళని ఏంటంటే ఫ్రీక్వెంట్ గా హెల్త్ చెకప్స్ చేసి స్క్రీన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ స్క్రీన్ లో భాగంగానే అల్ట్రాసౌండ్ కానీ కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి, మార్కర్స్ CA 99 అని. ఈ CA 99 చేసుకోవడం, డౌట్ ఉన్నప్పుడు సిటీ స్కాన్ చేయించుకోవడం, అలాంటివన్నీ చేసి లేదా ఎంఆర్ఐ చేయించుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటి అంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా అర్లీ స్టేజ్ లో డిటెక్ట్ చేసి కరెక్ట్ గా ట్రీట్ చేసి వాళ్ళకి క్యూరేటివ్ ఆప్షన్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కి కూడా మనకి కొన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కి మనకి ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో ఇంపార్టెంట్ వన్ ఏంటి అంటే సర్జరీ. సర్జరీ కాకుండా ఏంటంటే కీమోథెరపీ, రేడియేషన్స్, రేడియోథెరపీ లేదా పాలియేటివ్ కేర్, ఇట్లా చాలా ఆప్షన్స్ ఉంటాయి. కానీ క్యూరేటివ్ ఇంటెంట్ అంటే పేషెంట్ కి మంచి బెనిఫిట్స్ ఇచ్చే వాళ్ళల్లో ఏంటి అంటే surgery is foremost important thing. So surgery ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది ఎర్లీ స్టేజ్ లో ఎప్పుడైతే డిటెక్ట్ చేస్తామో, డిటెక్ట్ చేసిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చి ప్రాపర్ సర్జరీ చేస్తామో వీళ్ళలో ఏంటంటే క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మెయిన్ గా మనకి అవైలబుల్ ఉన్న ఆప్షన్స్ ఏంటంటే surgery, chemotherapy, radiotherapy and palliative care. Palliative care అంటే ఏంటంటే అడ్వాన్స్డ్ ట్యూమర్, వాళ్ళు ఇంకేం చేయలేము, సిమ్టమ్స్ నుంచి వాళ్ళని కొంచెం ప్రశాంతత ఇవ్వచ్చు అంటే అప్పుడు మనకి పాలియేటివ్ కేర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంతకుముందులాగే మనం మాట్లాడుకున్నట్టు సర్జరీ బెస్ట్ ఆప్షన్ అనమాట. Whenever it is feasible surgery చేస్తే ఏంటంటే మనకి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వచ్చు పేషెంట్స్ కి. సర్జరీ అలాగని అందరిలో కూడా చేయలేమన్నమాట. ఇంతకుముందు చెప్పినట్టే only 15 to 20% of the patient at the time of diagnosis, అంటే రోగ నిర్ధారణ జరిగినప్పుడు 15 లేదా 20% మంది వాళ్ళకే సర్జరీ ఆప్షన్ ఉంటుంది for various reasons. First thing ఏంటి అంటే జనరల్ కండిషన్. కొంతమంది ఏంటంటే అప్పటికే బాగా వీక్ అయిపోయి సిక్ అయిపోయి ఉంటారు అనమాట. సర్జరీకి, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కి మనం చేసే సర్జరీ మేజర్ సర్జరీ, దాన్ని తట్టుకునే పొజిషన్ లో ఉండరు. వాటికి కూడా ఈ జనరల్ కండిషన్ లో భాగంగా జాండీస్ కూడా ఒక రీజన్ ఉంటుంది. తరచూ ఫీవర్ రావడం వల్ల డౌన్ అయిపోవడం, ఇది జనరల్ కండిషన్ పేషెంట్. ఇది కాకుండా ఏంటంటే ట్యూమర్ రిసెక్టబిలిటీ అంటే feasibility of resection of tumour అంటారు. అంటే దీని అన్నిటికంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్యాంక్రియాస్ ఆర్గాన్ అన్నది ఎందుకు ఇంపార్టెంట్ అంటే దాని క్రిటికల్ లొకేషన్ వల్ల. ఆ క్రిటికల్ లొకేషన్ ఏంటి అంటే ప్యాంక్రియాస్ చుట్టూతా ఏంటంటే చాలా ఇంపార్టెంట్ బ్లడ్ వెజిల్స్, ఆర్గాన్స్ ఉంటాయి అనమాట. ఈ బ్లడ్ వెజిల్స్, ఆర్గాన్స్ ని మనం సాక్రిఫైస్ చేయలేము వేరే క్యాన్సర్ సర్జరీ లాగా. కాబట్టి వాటిని ప్రిజర్వ్ చేస్తూ చేయాలి. ఎప్పుడైతే ఈ వైటల్ వెజిల్స్ కానీ ఆర్గన్స్ కానీ ఇన్వాల్వ్ అయ్యాయో వాళ్ళలో ఏంటంటే సర్జరీ ఆప్షన్ ఉండదు. ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే ఒకసారి సిటీ స్కాన్ చేసి తరోగా ఎవాల్యుయేట్ చేసి లేదా పెట్ సిటీ చేసి అప్పుడు కానీ మనకు తెలియదు. మోస్ట్ ఆఫ్ the times మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఇదే అనమాట. విపుల్ సర్జరీ చేస్తారా, విపుల్ సర్జరీ లాప్రోస్కోపీ చేయాల్సి వస్తుందా, విపుల్ సర్జరీ రోబోటిక్ లేకపోతే మినిమల్ ఇన్వేజివ్ ఏదైనా చేయొచ్చా అని ఈ క్వశ్చన్స్ తో మా దగ్గరికి తరచూ వస్తుంటారు. విపుల్స్ అన్నది ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ హెడ్, ప్యాంక్రియాస్ కి కూడా భాగాలు ఉంటాయి అనమాట. Head, neck, body, tail region అని. ఈ హెడ్ రీజన్ లో కానీ లేదా నెక్ రీజన్ లో కానీ ప్యాంక్రియాటిక్ ట్యూమర్ ఉంది అంటే ఆ సర్జరీ, ఆ ట్యూమర్ ని రిమూవ్ చేసే పద్ధతినే విపుల్ సర్జరీ అంటారు. దీనికి ఇంకొక పేరు ప్యాంక్రియాటికో డియోడినెక్టమీ. ఈ విపుల్ సర్జరీలో ఏంటి అంటే ఇది one of the tough surgeries perform by surgical gastroenterologist, GI onco surgeon అనమాట. ఇది ఎందుకు టఫ్ సర్జరీ అంటే ఈ క్రిటికల్ లొకేషన్, ఇంతకుముందు చెప్పినట్టు క్రిటికల్ లొకేషన్ సర్జరీ చేసేటప్పుడు we have to deal with certain very critical blood vessels అనమాట. ఈ రక్తనాళాలు, పేగులకు సంబంధించిన, లివర్ సంబంధించిన రక్తనాళాలు ఉంటాయి అనమాట. అవి చాలా దగ్గరగా ఉంటాయి ప్యాంక్రియాస్ కి, హెడ్ ఎస్పెషల్లీ హెడ్ రీజన్ కి. కాబట్టి ఎప్పుడైతే ఈ హెడ్ రీజన్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ని మనం ట్రీట్ చేస్తామో విపుల్ సర్జరీ ద్వారా, వాటితో ట్యాకిల్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంపార్టెంట్. సో అసలు ఫస్ట్ విపుల్ సర్జరీ అంటే ఏంటో తెలుసుకుందాం. విపుల్ సర్జరీ అంటే ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ హెడ్ ట్యూమర్ ని మనం తీసేటప్పుడు ప్యాంక్రియాటిక్ హెడ్ తో పాటు చుట్టూ ఉన్న స్ట్రక్చర్స్ ని కూడా ట్రీట్ తీస్తాం అనమాట. అది మ్యాండేటరీ. దాన్నే విపుల్ సర్జరీ అంటారు. ఈ విపుల్ సర్జరీలో మనం తీసేది ఏంటి అంటే స్టమక్ లో కొంచెం భాగం, స్మాల్ బౌల్ లో సంబంధించిన ఒక పేగు ఉంటుంది డియోడినం అని, ఈ డియోడినం తీస్తాము. హెడ్ ఆఫ్ ప్యాంక్రియాస్ కొంచెం భాగం ప్యాంక్రియాస్ తీస్తాము, కొంచెం భాగం జెజునం, ప్రాక్సిమల్ జెజునం అంటే initial part of small bowel ఉంటుంది, స్మాల్ ఇంటెస్టైన్, ఆ జెజునం తీస్తాము. దీంతో పాటు బైల్ డక్ట్ అంటే మనం పసరగొట్టాలంటారు, లివర్ నుంచి పేగులకి వెళ్ళే దారిని పసరగొట్టాలంటారు అనమాట. ఈ పసరగొట్టాలు కొంచెం భాగంతో పాటు గాల్ బ్లాడర్ కూడా తీస్తాం అనమాట. దీన్నే విపుల్స్ ప్యాంక్రియాటికో డియోడెక్టమీ అంటారు. ఇదన్నీ చేసిన తర్వాత ఏంటంటే మనం అన్ని కొత్త కనెక్షన్స్ చేస్తాం అనమాట. ఇందులో కొత్త కనెక్షన్స్ లో ఏంటంటే ప్యాంక్రియాటికో జెజునోస్టమీ అంటే ప్యాంక్రియాస్ తీసుకొచ్చి చిన్న పేగుతో జోడించడము. తర్వాత కాకుండా bile duct hepatico jejunostomy or bilioenteric anastomosis అంటారు. అంటే బైల్ డక్ట్ అంటే లివర్ నుంచి మనకి నార్మల్ గా పేగులకి ఏదైతే కమ్యూనికేషన్ ఉంటుందో పసరగొట్టాలు బైల్ డక్ట్స్ ని వీటిని కూడా మనం హెపాటికో జెజునోస్టమీ ద్వారా కొత్త కనెక్షన్ చేస్తాం. దాంతో పాటు స్టమక్ భాగం ఉంటుంది, స్టమక్ భాగాన్ని కూడా చిన్న పేగుతో కనెక్షన్ చేస్తాం. దీనివల్ల ఏంటి అంటే మనకి ఎటువంటి అంతరాయం కాకుండా నార్మల్గా ఫుడ్ తినడం, డైజెషన్ నార్మల్గా అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే pancreatic surgery or pancreaticoduodenectomy or Whipple surgery అంటే. సో ఇంకొకటి ఏంటి అంటే విపుల్ సర్జరీ అన్నది ఇప్పుడున్న టెక్నాలజీ బట్టి అంటే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ వరకు ఏంటంటే ట్రెడిషనల్గా ఓపెన్ చేసి చేసేవాళ్ళు. దానివల్ల రికవరీ చాలా స్లోగా అవ్వడము, 2 వీక్స్ హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం రావడము, ఒక 15 to 20 centimeters long incision ఇవ్వడము, ఒక 20-25 సూచర్స్ పడ్డము, ఇవన్నీ కూడా జరిగేవన్నమాట. కానీ ఇప్పుడు ఏంటి advance technology, advanced imaging, advanced పరికరాల వల్ల ఏంటి అంటే సర్జరీ మనం లాప్రోస్కోపీ ద్వారా లేదా రోబోటిక్ ద్వారా చేయడం సాధ్యపడుతుంది అనమాట. దీనివల్ల ఏంటి అంటే పేషెంట్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మా దగ్గర యూజువల్ గా లాప్రోస్కోపీ ద్వారా చేసే ప్యాంక్రియాటిక్ సర్జరీ వల్ల పేషెంట్స్ ఐసీలో 1 లేదా 2 రోజులు ఉంటారు, 5 లేదా 6 రోజులు హాస్పిటల్ ఉంటారు, మూడో రోజు నుంచి నోట్ నుంచి తినడం స్టార్ట్ అవుతారు అనమాట. వీటన్నిటి వల్ల వచ్చే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే పేషెంట్ కి చాలా తక్కువ నొప్పి ఉంటుంది, దాని కాకుండా రికవరీ ఫాస్ట్ ఉంటుంది. రికవరీ ఫాస్ట్ ఉండడం వల్ల ఒకవేళ వాళ్ళకి సర్జరీ తర్వాత ఎటువంటి అడ్జువెంట్ థెరపీ అంటే కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ అవసరపడుతుందంటే అది టైంకి తీసుకునే ఆస్కారం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే పాసిబుల్ ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ వాటికి వెళ్ళడం చాలా ఉత్తమం. సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ని మనం నివారించవచ్చా అంటే నివారించడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి అనమాట. ఇంతకు మున్నపటి మనం డిస్కస్ చేసినట్టు ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించి వాటి గురించి మనం ట్యాకిల్ చేసామంటే ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన రిస్క్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. వీటిలో ఇంపార్టెంట్ ఏంటి అంటే స్మోకింగ్. స్మోకింగ్ అన్నది is a very big risk factor for pancreatic cancer. కాబట్టి స్మోకింగ్ ఒక్కసారి వదిలిన తర్వాత వాటి రిలేటెడ్ మనకి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రిస్క్ ఉంటుందో మొత్తానికి జీరో అవడానికి మనం 15 నుంచి 20 సంవత్సరాల టైం పడుతుంది అనమాట. కాబట్టి డైరెక్ట్ స్మోకింగ్ అంటే స్మోకింగ్ ఎవరు చేస్తారో వాళ్ళే కాకుండా ప్యాసివ్ స్మోకర్స్ అంటే ఎవరైతే ఆ పొగని పీల్చుకుంటారో వాళ్ళకి కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. ఈ స్మోకింగ్ తో పాటు మనం ప్రాపర్ షుగర్ కంట్రోల్లో ఉంచుకోవడము, అది కాకుండా మనం అధిక బరువు ఒబెసిటీని మేనేజ్ చేయడము, వీటి వల్ల ఏంటంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన రిస్క్ డెఫినెట్ గా తగ్గుతుంది. ఎస్, సర్టన్ సిండ్రోమ్స్ అంటూ ఉంటాయండి. ఇవి ఏంటంటే ఫ్యామిలీస్ లో రన్ అవుతూ ఉంటాయి అనమాట. దో ఫ్యామిలీస్ లో రన్ అయినా కూడా మనం జనరల్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ తో కంపేర్ చేసి చూస్తే వీటి పర్సంటేజ్ చాలా తక్కువ. 2 or 3% of the entire pancreatic cancer spectrum will be related to some kind of genetic problems or it could be familial.
సో మనం pancreatic cancers especially young age లో వస్తున్నా, లేకపోతే 2 or 3, 2 or more family members లో వచ్చినా మేము కొన్ని జెనెటిక్ టెస్టింగ్ చేస్తామండి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్. వీటికంటే ఏంటి అంటే కొన్ని రిసెప్టార్ స్టేటస్ ఉంటాయి అన్నమాట ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చిన తర్వాత. వాటి వల్ల ఏంటి అంటే మనం ప్రోగ్నోస్టికేట్ చేయడానికి, అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా మనకి అవుట్కమ్స్ ఎట్లా ఉన్నాయని తెలుసుకోవడానికి ఇంపార్టెంట్. అలా కొన్ని రిసెప్టార్ స్టేటస్ టెస్ట్ చేయిస్తాం తప్ప అందరికీ రొటీన్ గా జెనెటిక్ టెస్టింగ్ చేయించం. సో జాండీస్ అనేది ఒక జబ్బు కాదండి, జాండీస్ అన్నది లక్షణం, ఒక జబ్బు యొక్క లక్షణం. జాండీస్ రావడానికి చాలా జబ్బులు ఉంటాయి అనమాట. అందులో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా ఒకటి. దీన్నే అబ్స్ట్రక్టివ్ జాండీస్ లో కూడా చాలా రకాలు ఉంటాయి. అబ్స్ట్రక్టివ్ జాండీస్ అనే ఒక రకం ఉంటుంది అనమాట. అది మనం ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ లో చూస్తూ ఉంటాం. సో ఈ జాండీస్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ లో ఏమవుతుంది అంటే మనం లివర్ లో పసరు తయారవుతుంది, అది పేగులో వచ్చి కలుస్తుంది. దీని మధ్యలో ఉన్న దారిని బైల్ డక్ట్స్ అంటారు. ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వల్ల ఈ బైల్ డక్ట్స్ బ్లాక్ అవుతాయి అనమాట. ఈ బ్లాక్ అవడం మూలాన మనకి జాండీస్ వస్తుంది. ఎప్పుడైతే మనము ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సర్జరీ చేసి రిలీవ్ చేసి చేయలేని పొజిషన్ లో ఉంటుందో ఈ బ్లాకేజ్ కంటిన్యూ అవుతుందండి. దానివల్ల జాండీస్ వచ్చే అవకాశం కూడా, జాండీస్ వస్తుంది. అలాంటి పాలియేటివ్ కేర్ లో భాగంగా ఈ జాండీస్ రిలీవ్ చేయడానికి మనకు కొన్ని పద్ధతులు కూడా ఉన్నాయి. ఎండోస్కోపీ చేసి స్టెంట్ చేయడము, ప్లాస్టిక్ స్టెంట్ లేదా మెటాలిక్ స్టెంట్ చేయడము, ఇలా చాలా పద్ధతులు ఉన్నాయి జాండీస్ తగ్గించడానికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వల్ల వచ్చిందాన్ని. సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ మనకు వచ్చే క్యాన్సర్స్ లో ఒక బ్యాడ్ టైప్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వీటిని మనం ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేసి లేదా ఎంత ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ జీరో అయితే కాదు ఇప్పటికీ. సో అది కాకుండా మనం ఏంటంటే సర్వైవల్ గురించి మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా స్టేజ్ ఆఫ్ the disease గురించి మాట్లాడాలి. ఎందుకంటే స్టేజ్ కి సర్వైవల్ కి డైరెక్ట్ రిలేషన్ ఉంటుంది. ఎప్పుడైతే స్టేజ్ పెరుగుతూ వెళ్తుందో సర్వైవల్ కూడా తగ్గుతూ వస్తుంది అనమాట. అంటే స్టేజ్ 1 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ రోజులు బతుకుతారు స్టేజ్ 4 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ పేషెంట్స్ తో కంపేర్ చేస్తే. అలా సో ఈ స్టడీస్ గురించి మనం మాట్లాడినట్టయితే స్టేజ్ 1 లేదా స్టేజ్ 2 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వాళ్ళు ఎక్కువ బతుకుతారని చెప్పా కదా. వీళ్ళు ప్రాపర్ గా ట్రీట్ చేసామంటే 5 years survival, అంటే 5 సంవత్సరాల తర్వాత కూడా మనం సర్జరీ అయ్యి డయాగ్నోస్ చేసి సర్జరీ అయ్యి 5 సంవత్సరాల తర్వాత కూడా బ్రతుకుండే వాళ్ళు 20 to 50%, అంటే ప్రతి 5 మందిలో ఒకరు లేదా కానీ ప్రతి ఇద్దరిలో ఒకరు కానీ 5 సంవత్సరాల వరకు బతికి ఉంటారు అనమాట. అదే మనం స్టేజ్ 4 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ చూస్తే వాళ్ళ మీడియం సర్వైవల్ అంటే యావరేజ్ గా వాళ్ళు బ్రతుకుండేదే 2 to 4 months. So metastatic pancreatic cancer అనేది మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు స్టేజ్ 4 ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కిందకి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళల్లో ప్రోగ్నోసిస్ అనేది చాలా పూర్ ఉంటుంది. మనం ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా వీళ్ళల్లో వీళ్ళు యావరేజ్ గా బతుకుండేది ఏంటంటే 2 to 4 months మాత్రమే. సో ఇప్పుడు డిస్కస్ చేసినటువంటి మనం చూస్తున్న వాటిలో రీసెంట్ ట్రెండ్ చాలా కొంచెం టెరిఫిక్ గా ఉంది. సో ఏంటి అంటే గ్రాడ్యువల్ గా number of patients diagnose with pancreatic cancer పెరుగుతూ ఉండడము, అది యంగ్ ఏజ్, ఎస్పెషల్లీ యంగ్ ఏజ్ లో, అంటే కొన్ని మేము చూసిన వాళ్ళలో 35, 40, 45 ఇయర్స్ లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రావడము. వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటి అంటే మన లైఫ్ స్టైల్. మన లైఫ్ స్టైల్ అంటే మన వెస్టర్నైజేషన్, స్మోకింగ్ అలవాటు అవడము, మన ఫుడ్ ప్యాకేజ్డ్ ఫుడ్ తినడము, లేకపోతే బాగా ప్రిజర్వ్ చేసుకున్న ఫుడ్, సాల్టెడ్ ఫుడ్స్ ఎక్కువ తినడము, అది కాకుండా ఒబెసిటీ, ఓవర్ వెయిట్ అవ్వడము, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఇన్సిడెన్స్ పెరుగుతుండడము, వీటి వల్ల ఏంటంటే ఇన్సిడెన్స్ కూడా పెరుగుతూ వస్తుంది. అలాగనే ఏంటి అంటే ఇలాంటి టైంలో మనం అధైర్యపడాల్సిన అవసరం కూడా లేదు. ఎలాగైతే ఇన్సిడెన్స్ పెరుగుతుందో అలాగే మనకి సర్వైవల్ కూడా. మునుపట్లో ఏంటంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వస్తే మనకు ఆప్షన్స్ చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బెస్ట్ సర్జికల్ ఆప్షన్స్ ఉన్నాయి, కీమోథెరపీలో చాలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి, ఇమ్యూనోథెరపీ ఆప్షన్స్ వచ్చాయి. వీటి వల్ల ఏంటి అంటే సర్వైవల్ డ్రాస్టిక్ గా పెరిగే అవకాశాలు డెఫినెట్ గా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ అధైర్యపడొద్దు. అలాగని సేమ్ టైం కూడా మనం జాగ్రత్త పడి ఉండాలి అనమాట. ఎస్పెషల్లీ హై రిస్క్ పీపుల్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సటిల్ సిమ్టమ్, ఏమాత్రం సటిల్ సిమ్టమ్స్ ఉన్నా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాంప్ట్ గా దాన్ని అడ్రస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా ఇంకా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ నుంచి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, హెల్ప్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. నేను doctor Suresh Sepuris, consultant surgical gastroenterologist and laparoscopic surgeon.